ఒక అమ్మాయికి దయ్యం పట్టడం మనమందరం చూసాం. వాళ్ళలో ఎక్కువగా మగవాళ్ళలాగా మాట్లాడడం, కోపంగా ఉండటం లేదా చాలా వీక్ అయిపోవడం జరుగుతుంది. కానీ ఒక అమ్మాయికి ఆరు దయ్యాలు పట్టడం చూసారా? నేను ఉట్టిగా చెప్పేది చెప్పేసి వెళ్ళిపోను. ఆ అమ్మాయి పైన ఎక్సోసిజం అంటే దయ్యాలు విడిపించేటప్పుడు రికార్డ్ చేసిన వీడియో నేను ఈ వీడియో లాస్ట్లో ప్రూఫ్గా చూపించి ప్రూఫ్ చేస్తాను. సో ఇక స్టార్ట్ చేద్దామా? Twenty first September nineteen fifty టూలో అనలిసే ఒక స్ట్రిక్ట్ ఫ్యామిలీలో జన్మించింది. అనలిసే వాళ్ళ మదరు మ్యారేజ్కి ముందే ప్రెగ్నెంట్ అవుతుంది. ఇలా ప్రెగ్నెంట్ అవడం ఏ ధర్మంలో అయినా తప్పే. సో దేవుడు ఖచ్చితంగా మనకి దీనికి శిక్ష ఇస్తాడని వాళ్ళ మదర్ మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. దేవుణ్ణి క్షమించమని చాలా అడుగుతారు. లాస్ట్కి అదే అబ్బాయితో పెళ్లి కూడా జరుగుతుంది. వాళ్ళకు పుట్టిన ఫస్ట్ పాపే అనలిసే. టోటల్గా ఫ్యామిలీలో ఇప్పుడు నలుగురు పిల్లలు. వాళ్ళల్లో అనలిసే మాత్రమే పెళ్లికి ముందు పుట్టిన కూతురు. ఇలా జరుగుతున్న కొన్ని సంవత్సరాల తర్వాత అనలిసే వాళ్ళ చెల్లి మార్తా చనిపోతుంది. దీంతో అనలిసే చాలా మానసికంగా గాయపడుతుంది. ఈ సంఘటనను కూడా అనలిసే తను చేసిన పాపాలకి దేవుడు మనకి శిక్షణ ఇస్తున్నాడని అనుకునేది. దీని తర్వాత కూడా అనలిసే దేవుడికి చాలా భక్తి చూపించేది. ప్రతిరోజు చర్చికి వెళ్ళడం, దేవుణ్ణి మొక్కోవడం ఇలాంటివి కంటిన్యూగా చేసింది. కానీ అనలిసే మాత్రం మార్తా చావు తర్వాత చాలా వీక్గా అవడం స్టార్ట్ అయింది. సి స్ట్రాంగ్ ఆరా ఎవరిదైతే ఉంటుందో వాళ్ళని ఎక్కువ శాతం ఎంటిటీస్ అటాక్ చేయవు. ఎవరైతే వీక్ సోల్స్ ఉంటారో, వీక్ ఆరాని క్యారీ చేస్తుంటారో ఎక్కువ శాతం స్పిరిట్స్ వాళ్ళని అటాక్ చేయడానికి చూస్తాయి. రాను రాను అనలిసే ఇలాగే చాలా వీక్ అవడం స్టార్ట్ అయింది. సో తన లైఫ్లో ఇక్కడి నుంచి అనలిసేకి దయ్యం పట్టడం స్టార్ట్ అవుతుంది. అనలిసే స్కూల్లో ఉండంగా తనకు సీజర్స్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. బాడీ మొత్తం షేక్ అయిపోవడం, కళ్ళు మూసుకొని వెంటనే ఇలా లేచి నడుచుకుంటూ వెళ్ళిపోయేది. తర్వాత మేల్కొన్నాక అసలు నేనేం చేశాను, ఏం జరిగిందో ఏం గుర్తుకుండేది కాదు. ఇలా అనలిసతో కొత్త కొత్తగా అవ్వడం స్టార్ట్ అయినాయి. ఇదంతా ఓకే కానీ అనలిస సడన్గా ఎవరితోనో మాట్లాడడం, అసలు సంబంధం లేకుండా కొన్ని విషయాలు డిస్కస్ చేయడం ఇలా రోజు రోజుకి పెరుగుతూ వెళ్ళాయి. ఇలా అనలిస హెల్త్ చాలా చెడిపోవడంతో అనలిస వాళ్ళ పేరెంట్స్ చాలామంది డాక్టర్స్కి చూపిస్తారు. కానీ ప్రతి డాక్టర్ చెప్పేది ఒకటే, అసలు ఏమైందో మనకి అర్థమే కావట్లేదు, పాప ఇలా చేయకూడదే, ఇలాంటి సిమ్టమ్స్ రాకూడదే అని డాక్టర్లు చెప్పేటోళ్ళు. కానీ వాళ్ళల్లో ఒక డాక్టర్ మాత్రమే టెంపరల్ లోబ్ సీజర్స్ వచ్చాయని చెప్పారు. కానీ అది కూడా వాళ్ళంత ష్యూర్గా లేకపోయిండే. ఇవన్నీ జరుగుతున్నా అనలీసా మాత్రం లోపల నుంచి చాలా స్ట్రాంగ్గా నాకేం కాదు, నేను బాగున్నానని అనేది. ఇలా కొన్ని రోజుల తర్వాత అనలిసే కాలేజ్ జాయిన్ అవ్వడానికి టైం వచ్చింది. ముందే అనలిసే చాలా వీక్గా ఉంది, ఇప్పుడు ఇంకా వీక్గా మారుతుంది. రోజుకి నాలుగైదు సార్లు కళ్ళు తిరిగి పడిపోవడం, తను ఎవ్వరు మనుషుల్ని చూసినా ఒక దయ్యాల్లా చూడడం, వాళ్ళని చూసి భయపడ్డం, తను రోజు రోజుకి తను అసలైన జీవితం నుంచి దూరం వెళ్తూ వస్తుంది. సో ఇక్కడ జాగ్రత్త వినండి, ఇక్కడ నుంచి స్టోరీ చాలా మలుపులు తిరుగుతాయి. ఇలా వాళ్ళ ఫ్యామిలీ టెన్షన్లో ఉండంగా వాళ్ళ ఫాదర్ ఒక ప్రీస్ట్ని కలుస్తారు. అప్పుడు ఆ ప్రీస్ట్ ఏమంటారంటే, మీ కూతురిని ఇటలీలో ఒక చర్చికి పంపించండి, ఆ చర్చిలో ఒక ఫంక్షన్ జరుగుతుంది, అక్కడ వెళ్ళి ఒక కొంచెం మానసికంగా చాలా మంచిగా అయ్యి వస్తుంది అని చెప్తారు. అలాగే సరే అనేసి అనలిసే వాళ్ళ ఫాదర్ అనలిసాని బస్ ఎక్కించి ఇటలీకి పంపిస్తారు. ఇటలీలో ఉన్న చర్చ్ దగ్గర బస్ రీచ్ అయిన తర్వాత అనలిసే బస్ దిగడానికి చాలా గొడవ చేస్తుంది. అసలు నేను దిగను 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 అంటూ చాలా గొడవ చేయంగా ఆ బస్సులో ఉన్న వాళ్ళు జబర్దస్తిగా కిందికి దింపుతారు. ఇప్పుడు చర్చి లోపల వెళ్ళిన తర్వాత హోలీ వాటర్ అనేది ఇస్తారు. యానాకి హోలీ వాటర్ తాగమని ఇచ్చిన వెంటనే చాలా గట్టి గట్టిగా అరిచింది. నేను తాగను, ఇది చాలా గలీజ్ నీళ్ళు, దీంట్లో చాలా గలీజ్ స్మెల్ వస్తుంది అనేసి గట్టి గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. తర్వాత అనలిసే తన ఇంటికి తిరిగి వస్తుంది. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చూస్తే వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ ఒక ప్రీస్ట్ వాళ్ళ హాల్ రూమ్లో ఉన్నారు. అది చూసి అనలిసేకి చాలా కోపం వస్తుంది. అనలిసే తిరిగి తన రూమ్కి వెళ్తుండగా ప్రీస్ట్ తన వెనకాల మెల్లమెల్లంగా నడుచుకుంటూ వస్తాడు. అప్పుడు అనలిసే తిరిగి మేల్ వాయిస్తో నువ్వు ఎక్కడ నా వైపు వస్తున్నావు అనేసి అరుస్తుంది. అరవడమే కాదు, ఆ ప్రీస్ట్ని చేత్తో కొట్టెకి కూడా వస్తుంది. ఈ బిహేవియర్ చూసి ప్రీస్ట్ క్లియర్గా వాళ్ళ ఫాదర్కి అనలిసకి హెల్త్ ప్రాబ్లం కాదు, తినకు ఖచ్చితంగా దయ్యం పట్టింది అనేసి కన్ఫర్మ్గా వాళ్ళ ఫాదర్కి చెప్తారు. అప్పుడే వాళ్ళ మదర్ ఏమంటుందంటే, అవును నేను కూడా చాలాసార్లు అబ్జర్వ్ చేసినాను, అనలిసే కొన్ని కొన్నిసార్లు పురుగులు తినడం, అప్పుడప్పుడు కుక్కలా మొరగడం, సడన్గా ఒక ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ తన చేతులు కాళ్ళు ఇరుక్కొట్టేంత వరకు ఆ ఎక్సర్సైజ్నే చేయడం, ఇలా చాలా వియర్డ్ బిహేవియర్ చేసిందంట. చూసేకి ఎలా ఉందంటే అనలిసేది బాడీ మాత్రమే, కానీ లోపల ఇంకెవరో కంట్రోల్ చేస్తున్నట్టుగా ఉంది. ఇలా అనలిసే పరిస్థితి చూసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరున్న చర్చెస్ దగ్గరకు వెళ్ళి ప్రీస్ట్లను ఎక్సర్సైజం చేయండి అనేసి రిక్వెస్ట్ చేస్తారు. కానీ ప్రతి ఒక్కరు మొహం పైనే మేము చేయలేము, ఇది చాలా స్ట్రాంగ్ స్పిరిట్, మా వల్ల కాదని చెప్పేసేటోళ్ళు. కానీ ఫైనల్గా యానా మీద ఎక్సర్సిజం చేయడానికి ఒక ప్రీస్ట్ ఒప్పుకుంటారు. ఆయన పేరే బిషప్ జోసెఫ్ స్టాంగిల్. అనలిసేని ప్రీస్ట్ చూసిన వెంటనే చెప్పేసినారు, యానాకి వెంటనే ఎక్సర్సిజం స్టార్ట్ చేయాలి, మన దగ్గర చాలా తక్కువ టైం ఉంది, లేకుంటే యానా చనిపోవచ్చు అని చెప్పినారు. On September twenty four nineteen seventy five రోజు యానా మీద ఎక్సర్సిజం చేయడం స్టార్ట్ చేశారు. పర్ఫామ్ చేసేటప్పుడు యానా చాలా గట్టి గట్టిగా అరిసేది. ఎక్సాసిజం అనేది పార్ట్స్ పార్ట్స్గా చేస్తారు. ఇలా ఎక్సాసిజం పర్ఫామ్ చేస్తుండగా ఇలా యానాని ప్రతిసారి బెడ్తో కట్టేయాల్సి వచ్చేది. ఎందుకంటే అనలిసే చాలా వీకే కానీ తనలో ఉన్న దయాలు మాత్రం చాలా పవర్ఫుల్. ఒక బెడ్నే రెండు చేతులు కట్టేసిన బెడ్ మొత్తాన్ని ఎత్తేసేది. యానా మీద టెన్ మంత్స్ వరకు పీరియడ్ పీరియడ్గా ఎక్సాసిజంని చేసినారు. అవును, ఒక నెల కాదు, రెండు నెలలు కాదు, మొత్తం పది నెలల వరకు ఎక్సాసిజంని కంటిన్యూగా చేసినారు. దీనికి సంబంధించిన రియల్ క్లిప్స్ చూపిస్తాను చూడండి.
Let's eat, shall we? No.
Used to love the way he would put your put his hand.
Much stronger
ఇలాంటి ఎక్సోసిజం చేసేటప్పుడు అనలిసే చాలా టార్చర్ని సహించింది. రోజుకి ఒక్కొక్క సెషన్ త్రీ నుంచి ఫోర్ అవర్స్ వరకు జరిగేది. ఇలా ఎక్సోసిజం జరిగేటప్పుడు ఎక్సోసిజంలో మంత్రాలని ప్రీస్ట్ చదువుతారు. ఆ చదివిన మంత్రాలు ఆ దయ్యాలు తీసుకోలేక తిరిగి అనలిసానే టార్చర్ చేసేవి. ఇలాంటి సెషన్ జరిగేటప్పుడు అనలిసే గొంతుతో ఒక దయ్యం మాట్లాడింది. ఆ దయ్యం ఏం చెప్పిందంటే, తనలో ఉండేది ఒకటి కాదు రెండు కాదు, టోటల్గా ఆరు దయ్యాల స్పిరిట్లు నాలో ఉన్నాయి అని చెప్పింది. నేను ఇప్పుడు అనలిసే నార్మల్గా మాట్లాడితే ఎలా మాట్లాడేదో వినిపిస్తాను.
Ja, ich, ich will auch für die anderen leiden, damit die nicht in die Hölle kommen und so. Aber dass das dann so schlimm ist und so grausam und so furchtbar, nee. Das, das denkt man, leiden, das ist so, so leichte Sache, aber wenn es dann wirklich schlimm wird, da will man überhaupt nicht mehr, da will man.
ఇప్పుడు అనలిసే లోపలున్న ఆరు ఆత్మలు మాట్లాడిండేది వినిపిస్తాను.
Ja, aber die wenigsten beten. <laughs> Ja. Und in der Kirche wird am allerwenigsten gebet, weil die Herren Pfarrer ja das für unmodern halten. Ja. Ja. Alle? Fast. Oh, die sind ja so blöd, wenn sie eine Ahnung hätten. Aber das sind ja auch. Ah!
Ja, warum betest du den Rosenkranz?
Warum, warum, warum?
Ja, warum?
Ah! Weil
Weil ich nie Welt habe.
Weil er eine... Nein, nicht.
ఇలా కంటిన్యూస్గా టెన్ మంత్స్ వరకు ఎక్సాసిజం జరుగుతుంటే తను అన్కాన్షియస్ అయి పడిపోయింది. అసలు అనలిసేని టెన్ మంత్స్ ముందు ఎలా ఉండేది, టెన్ మంత్స్ తర్వాత ఎలా అయిపోయిందో చూసి గుర్తుపట్టడానికే కష్టంగా ఉంది. చాలా డిఫరెంట్గా మారిపోయింది. అసలు తినేది కాదు, ఎవరితో మాట్లాడేది కాదు. పొద్దున్న నుంచి రాత్రి వరకు బెడ్ పైనే పడుండేది. తన బాడీ పైన చాలా కొట్టిన మార్క్స్ కూడా కనిపించాయి. కనీసం వాటర్ కూడా తాగేది కాదు. చాలా డీహైడ్రేట్గా అయిపోయింది. అలాంటప్పుడు ఒక ఫోటో తీశారు. ఆ ఫోటో చూడండి. July first nineteen seventy six ఇరవై మూడేళ్ల అనలిసే తన ప్రాణాలని వదిలేసింది. మొత్తానికి సిక్స్టీ సెవెన్ ఎపిసోడ్స్గా ఎక్సాసిజం టెన్ మంత్స్గా చేసినా అనలిసే లోపలున్న దయ్యాలు మాత్రం తను చనిపోయేంత వరకు వదలలేదు. ఎంత ఘోరమైన స్టోరీ కదా. అనలిసే చనిపోయిన తర్వాత అనలిసే బాడీని అటాప్సీకి పంపించారు. అటాప్సీ రిపోర్ట్లో ఏమొచ్చిందంటే, అనలిసేకి ఒక డాక్టర్ టెంపోరల్ లోబ్ సీజర్ ఉందని చెప్పారు కదా, అసలు ఆ అటాప్సీ రిపోర్ట్లో ఆ ప్రాబ్లం ఉన్నట్టుగానే రాలేదంట. అందుకే డాక్టర్స్ అందరు షాక్ అయిపోయినారు. ఖచ్చితంగా దీనికి హెల్త్ ప్రాబ్లం కాదు, ఖచ్చితంగా దయ్యమే పట్టింటుంది. అసలు డాక్టర్స్ దగ్గర సైంటిఫిక్గా ఎక్స్ప్లెనేషనే లేకుండా పోయింది. అందుకే అనలిసేకి నిజంగా దయ్యాలే పట్టాయని నమ్మాల్సి వచ్చింది. Anneliese died on July first nineteen seventy six at the age of twenty three years.
So guys, that's it for today. నాకు తెలిసి మీకు ఈ వీడియో నచ్చింటుంది. అండ్ ముఖ్యంగా ఏ విషయమైనా సరే, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే మీ ఆరాని వీక్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే వీక్ ఆరా అంటే వీక్గా ఉండడం చాలా నెగిటివిటీని అట్రాక్ట్ చేస్తుంది. ఈ వీడియోని ఎవరో ఒక ఫ్రెండ్కి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారో మనకు తెలియదు. ఈ స్టోరీ విన్న తర్వాత వీక్ ఆరా ఉంటే ఎంత డేంజరో తెలుసుకున్నాం. సో మనం ఎప్పుడూ స్ట్రాంగ్ ఆరాతోనే ఉండాలి. That's it for today guys. Thank you so much for watching this video. మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం నెక్స్ట్ అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. Three two one.